హాయ్ అండి, welcome to our channel Radhika vlogs. ఈరోజు కోయంబత్తూరులో ఉన్నానండి. కోయంబత్తూరు డ్రింకింగ్ వాటర్ పర్పస్ ఒక రిజర్వాయర్ ఉందండి ఇక్కడ. ఇట్లాంటి రిజర్వాయర్లు కార్పొరేషన్ వారు దాదాపు ఒక మూడో నాలుగో మెయింటైన్ చేస్తున్నారండి. Complete always three sixty five days water storage ఉంటుందండి ఇక్కడ. వాటర్ని ప్యూరిఫైడ్ చేసి నీకు డ్రింకింగ్ వాటర్ సప్లై చేస్తూ ఉంటారు సిటీకి. మనము ఇక్కడ చాలా బ్యూటిఫికేషన్ చేశారండి. మనం ఒకసారి అన్ని వ్యూ చూద్దామా? ఇది చూడండి, ఇది చాలా పెద్ద రిజర్వాయర్ అండి. ఇది ఇటువైపు కాకుండా ఈ రిజర్వాయర్ మధ్యలో మనకు రోడ్డు కూడా ఉందండి. రోడ్డుకి అవతల కూడా రిజర్వాయర్ ఉందండి, చాలా పెద్దది. ఇక్కడ లింక్ రోడ్డు వేసి బైపాస్ మాదిరి ఒక రోడ్డు ఫామ్ చేశారు. చూడండి, చెట్లు పెంచి ఎంత బ్యూటిఫికేషన్ చేశారు. ఇప్పుడు మనం అనుకుంటున్నాము వీళ్ళు కార్పొరేషన్ వారు బాగా రిజర్వాయర్లు మెయింటైన్ చేస్తున్నారని చెప్పని. మనకు పూర్వకాలంలో అశోకుడు చెట్లు నాటించాడు, రాణి రుద్రమదేవి చెరువులు కుంటలు తవ్వించింది అని చెప్పి మనం పుస్తకాల్లో చదువుకున్నాము. కానీ వాళ్ళు చూపించిందే దారిలోనే ఇప్పుడు మనం నడుచుకుంటూ వస్తుంది. వాళ్ళు ఆ కాలంలోనే ఎంత గొప్పగా మనం పరిపాలకులు ఆలోచించి వాళ్ళు ఆ విధంగా మంచి పనులు చేశారు. కాబట్టి ఈ రోజుకి వాళ్ళని మనం స్టోరీ రూపంలో బుక్స్లో మనము చదువుకుంటున్నాము. వాళ్ళ గురించి మనము ప్రతి ఒక్క విషయం తెలుసుకొని వాళ్ళని ఫాలో కాగలుగుతున్నాము. ఏ కాలానికి ఆ కాలం తగ్గట్టుగా టెక్నాలజీతో వాళ్ళ తెలివితో ఇవన్నీ వాళ్ళు ఆ రోజే చేశారు. ఈరోజు మనకు మనకు తగ్గట్టుగా మన వాళ్ళు ఈ విధంగా బ్యూటిఫికేషన్ చేసి ఇది రక్షించుకోవాల్సి ఉంటుందండి. నిజంగా ఇంత వాటర్ నీకు స్టోరేజ్ చేసుకుంటే కంప్లీట్ చూడండి, అటు సైడ్ ఉంది పంపింగ్ అంతా. ఈవినింగ్ టైమ్స్ బాగా లైటింగ్తో చాలా బాగా కనబడుతుందండి ఇక్కడ అట్మాస్ఫియర్. బాగా చెట్లు పెంచేటప్పటికి చల్లగా ఉంటుంది క్లైమేట్. ఈవినింగ్ టైమ్స్ బాగా రష్గా ఉంటుందండి ఇక్కడ.
అక్కడ కనబడేది ఫ్లైఓవర్ అండి. ఫ్లైఓవర్ పక్కనే రైల్వే ట్రాక్ కూడా ఉంది. ఇక్కడ ఈవినింగ్ టైమ్స్ బోటింగ్ కూడా ఉందండి. బోటింగ్ కూడా అరేంజ్ చేశారు. గవర్నమెంట్కు ఇటువంటి మెయింటైన్ చేయాలంటే చాలా కష్టంగానే ఉంటుంది. కానీ drinking water purpose, drinking water ఇక్కడ ఎవరు స్పాయిల్ చేయకోకుండా ఈ విధంగా బ్యూటిఫికేషన్ చేసి గార్డెన్ పెంచి దీన్ని కాపాడుతున్నారండి. చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇదండి బోటింగ్ స్పాట్. ఇది ఇక్కడ నుంచి బోటింగ్కి వెళ్ళొచ్చు. ఈవినింగ్ టైమ్స్ బోటింగ్ పర్మిషన్ ఇస్తారండి. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చిన్న చిన్న ఊర్లలో ఇలాంటి మన పాతకాలంలో ఉండే చెరువుల్ని, కుంటల్ని అన్నీ కంప్లీట్గా వాటిని మూసేసి మనం కాంప్లెక్స్లు, కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టేస్తున్నారండి మున్సిపాలిటీ వాళ్ళు. ఆ పని చేయకోకుండా వాటిని, పాత వాటిని కంప్లీట్ మరీ తిరిగి ఆ చెరువుల రూపంలోనో కుంటల రూపంలోనో వాటిని తయారు చేసి ఇలాంటి బ్యూటిఫికేషన్ చేసి మనం వాకింగ్ ట్రాక్ వేసి చాలా బాగుంటుంది. ఆ విధంగా డెవలప్ చేయాలి. డ్రింకింగ్ వాటర్ పర్పస్ ఇవన్నీ మెయింటైన్ చేస్తే చాలా మంచిదండి. కార్పొరేషన్ లెవెల్లో ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి కానీ చిన్న చిన్న ఊర్లలో జరగడం లేదు. అన్నీ కబ్జాలు చేసేసి దాన్ని వచ్చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఈ విధంగా మనము ప్రతి ఊర్లోన ఇట్లాంటి డ్రింకింగ్ వాటర్ స్టోరేజ్ మనం చేసుకుంటే గిన రాబోయే తరాలకి మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము తాగునీరు మనకు అందుతుందండి. లేకపోతే గిన మనం ప్రతిదీ మనం కమర్షియల్ కాంప్లెక్స్లు, మల్టీప్లెక్స్లు కట్టుకుంటూ పోతే కన్నా మనకి ఏం నిలబడవు. ఇట్లాంటివి మనం మెయింటైన్ చేసి తీరాలి. బాయ్ అండి.